Hi guys, one డేకి one ten crores war two అనేది అయితే రికార్డులు బద్దలు కొడుతుంది. వార్ టూ నిజంగా వన్ ట్వంటీ క్రోర్స్ కొట్టినా కూడా తక్కువే అని చాలామంది అంటున్నారు. ఎందుకు వన్ ట్వంటీ క్రోర్స్ కొట్టినా తక్కువనే అంటే బాలీవుడ్ హీరో HRITHiKROSHAN, ఇట్లా టాలీవుడ్ తోపు హీరో ఎన్టీఆర్ ఇద్దరిని పెట్టుకొని వన్ ట్వంటీ క్రోర్స్ అంటే తక్కువనే కదా. అరే రావాలి కదా భయ్, ఇంకా డైలీ డే మారే కొద్దీ వాళ్ళకి పనులు క్లోజ్ కావాలి, వాళ్ళు రావాలి, సినిమా చూడాలి. వార్ టూ అయితే అంతంత మాత్రం సినిమా ఉన్నా కానీ చాలామంది పబ్లిక్ అయితే సినిమాని ఆదరిస్తున్నారు. ఎన్టీఆర్ ఫ్యాన్సే కానీ, అదేవిధంగా చూసుకుంటే మన HRITHiKROSHAN ఫ్యాన్స్ కానీ నిజంగా సినిమాని ఇక్కడే కాదు బాలీవుడ్తో పాటు టాలీవుడ్లో కూడా వార్ టూని అయితే ఆదరిస్తున్నారు. దానికి ఆపోజిట్ కూలీ కొంచెం అట్లా అట్లా రన్ అవుతుంది, కానీ వార్ టూ మాత్రం ఇన్ని కోట్లు డేకి వన్ ట్వంటీ క్రోర్స్ అయితే కలెక్షన్ చేస్తుంది. ఇప్పటికే త్రీ డేస్ అవుతుంది సినిమా రిలీజ్ అయ్యి. త్రీ డేస్కి one twenty one twenty one twenty అన్నా కూడా త్రీ సిక్స్టీ క్రోర్స్ ఇప్పటి వరకు అయితే వసూలు చేసింది. మరి దానికైనా ఖర్చు ఎన్ని కోట్లు అని అంటే సుమారుగా బాగానే ఉంటుందండి. అది ఒక పెద్ద పెద్ద తోపు హీరోలతో తీసినారు కాబట్టి చాలా క్రో క్రోర్స్ మీదనే ఉండి ఉంటుంది. ఇంకోటి మన లోకేష్ నాథ్ అయితే ఈ సినిమా డైరెక్షన్ చేసినారు. ఇంకా లోకేష్ నాథ్ ఎట్లా డైరెక్షన్ చేసినా పెద్ద పెద్ద హీరోలను అయితే పెట్టుకొని సినిమా తీయడం జరిగింది. ఖచ్చితంగా సినిమా మాత్రం రికార్డులు బద్దల కొట్టకున్నా వీళ్ళైతే ఎంత బడ్జెట్ పెట్టినారో ఆ బడ్జెట్ మాత్రం అయితే తప్పకుండా వసూలు చేస్తుందని నేను పర్టిక్యులర్గా చెప్తున్నా. ఇంకోటి ఎన్టీఆర్ ఫ్యాన్స్ మాత్రం చాలామంది ఉన్నారు. ఎన్టీఆర్ ఫ్యాన్స్కి ఎంత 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 అంటే ఎన్టీఆర్ మీద ఉన్న ప్రేమ ఒక్కసారి కాదు, వాళ్ళు రెండు మూడు సార్లు సినిమా చూస్తున్నారంట. చాలామంది ఇప్పటికే టికెట్లు చాలా విధాలుగా డే డేకి ఎన్నెన్ని టికెట్లు దిగుతున్నాయంటే అన్నన్ని టికెట్లు రన్ అవుతున్నామంట. సో HRITHiKROSHAN ఫ్యాన్స్ మళ్ళీ అక్కడ ఎంతమంది ఎలా ఎలా రచ్చ చేస్తున్నారో కొన్ని వీడియోస్ అయితే నేను తీయడం జరిగింది కొన్ని థియేటర్ల దగ్గర, అవి కూడా పెడతా, మీరు చూడండి. ఇంకొకటి చెప్పాలంటే మన ఎన్టీఆర్కి మాత్రం ఫ్యాన్స్ మాత్రం తగ్గదు. కాకపోతే మొన్న ఏదో అన్నాడు అది దాన్ని ట్రోల్ చేస్తున్నాడు, అట్లా ట్రోల్ చేయకండి. ఎన్టీఆర్ చాలా మంచి మనసున్న వ్యక్తి, మనసున్న మహారాజు ఎన్టీఆర్ అని నేను ప్రత్యేకంగా చెప్తున్నా. ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఉన్నా ఎవరున్నా కూడా ఇది మాత్రం నిజం.